అందరు నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగుండాలి. చాలా మందిలో రోగాలు రాకుండా ప్రివెంటివ్గా ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటారు. సరైన ఔషధం ఏంటిది, ఫ్యూచర్లో కిడ్నీ సమస్యలు రాకుండా, కిడ్నీలో స్టోన్స్ ఏర్పడకుండా, యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరగకుండా, కిడ్నీలో వాపులు రాకుండా, అలాగే కిడ్నీస్ ఫెయిల్ అవ్వకుండా ఉండాలి, అలాగే మన డయాబెటీస్ రాకుండా, అలాగే బీపీ కంట్రోల్లో ఉంచుకోవాలన్నా, ఫ్యూచర్లో మనం లావ్ అవ్వకుండా ఉండాలి అనుకున్నప్పుడు, ఇలా అనేక సమస్యలకి చక్కటి సులభమైన పరిష్కారం మీరు చేసుకోవాల్సిన అవసరం లేదు, కొనుక్కుంటే సరిపోతుంది. దానికి కావాల్సింది ఏంటంటే యాపిల్ సైడర్ వెనిగర్ అండి. ఇది సహజంగా తయారైంది కాబట్టి నేను చెప్తున్నాను. ఇందులో కూడా కొన్ని కంపెనీస్ మందులు వేసి పండించేవి కూడా ఉన్నాయి. ఆర్గానిక్ తీసుకోవాలి. ఇది మనం ఎంచుకునేటప్పుడు ఆర్గానిక్ విత్ మదర్ అని ఉండిద్ది. Apple cider vinegar organic with mother అని ఉండిద్ది. అది తీసుకోండి. దీన్ని ఎలా వాడాలంటే ఉదయం సాయంత్రం, ఉదయం పరగడుపున, సాయంత్రం 5 గంటల 6 గంటల సమయంలో భోజనానికి గంట ముందు తీసుకోవాలి. దీన్ని ఒక 20 ml ఈ యాపిల్ సైడర్ వెనిగర్ని ఒక 50 to 60 ml వాటర్లో వేసి డైల్యూట్ చేసి తాగాలి. ఎప్పుడు కూడాను డైరెక్ట్గా యాపిల్ సైడర్ వెనిగర్ తాగకూడదు. ఇలా తీసుకుంటూ ఉంటే కనుక చక్కగా మీ యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది, స్కిన్ ఇంప్రూవ్ అవుతుంది, స్కిన్ గ్లో ఇంప్రూవ్ అవుతుంది, చర్మ సమస్యలు దూరం అవుతాయి, రావు కూడా ఫ్యూచర్లో. కిడ్నీ హెల్త్ కూడా చాలా బాగా మెయింటైన్ చేసుకోవచ్చు మనం. ఇలాంటి చక్కటి ఔషధాలు మీరు పాటించి మీ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారని ఆశిస్తున్నాను.